రేపు ఏమవుతుందనే భయం కంటే రేపటి రోజు ఎలా ఉన్నా ఎదుర్కోగలను అనే ధైర్యంతో ఉన్నప్పుడే ప్రశాంతమైన నిద్ర పడుతుంది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఏంటి స్వప్న ఇక్కడ ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడైతే నేను 4-5 బంగాళదుంపలు తీసుకొని కట్ చేసి కొన్ని వాటర్ పోసి ఉప్పు అయితే వేసి ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించేస్తున్నానండి. బంగాళదుంపలు ఒక విజిల్ వచ్చేసిన తర్వాత ఆవిరి అంతా పోయే వరకు ఉండి తర్వాత నేనైతే ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. నీళ్ళు అయితే బాగా వేడిగా ఉన్నాయి, అందుకని వంపేసి కొన్ని నార్మల్ వాటర్ అయితే ఇందులో పడుతున్నానండి. ఇవి నార్మల్ వాటర్ పెట్టినా కానీ ఇంకా కొంచెం వేడిగా అనిపించినాయి, అందుకని ఇంకొన్ని వాటర్ పడదామని ఇంకొన్ని వాటర్ అయితే పోసాను అనమాట ఇందులో. తర్వాత ఇంక ఇక్కడ ఉండే బంగాళదుంపల పై నుండి పొట్టంతా తీసేస్తున్నాను అనమాట. కావాలనుకుంటే ఉడికించుకునేటప్పుడు బంగాళదుంపల పై నుండి పొట్టు తీసి ఉడికించుకోవచ్చండి, కానీ నేనైతే అలానే ఉంచి ఉడికించేసాను అనమాట. ఇప్పుడైతే ఇదంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఏంటి స్వప్న ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏంటి బంగాళదుంపలు ఉడకబెడుతున్నావు అనుకుంటున్నారా? ఈరోజైతే నేను చాలా రుచిగా ఉండే స్నాక్స్ ఐటమ్ అయితే చూపించబోతున్నానండి. వీడియో అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా. నేను చేసేవైతే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతాయండి, పిల్లలకే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేయటం కూడా చాలా సింపుల్ అనమాట. దీనికి మనం కష్టపడాల్సిన పని కూడా ఉండదు. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామంటే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇదిగో ఇక్కడైతే నేను బంగాళదుంపలన్నీ ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. పైనుండి పొట్టంతా తీసేసి తర్వాత మెత్తగా అయితే ఇలా నలిపేస్తున్నాను అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కొత్తిమీర ఒకటే వేసాను. అది మీ ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం ఇదిగో ఇలా మెత్తగా నలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా. కావాలనుకుంటే తురుము పట్టుకోవచ్చు. నేనైతే ఇలా మెత్తగా నలిపేసాను. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం బియ్యపిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక చిన్న గ్లాసు, టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్కి అయితే కొంచెం బియ్యపిండి అలాగే జల్లించుకుంటున్నాను. తర్వాత కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి, అది కూడా కొంచెం అయితే తీసుకొని జల్లించుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు అయితే తీసుకోవాలండి. అలాగే ఇంకా కారం, ధనియాల పొడి కూడా అయితే వేస్తున్నానండి. చూసుకొని వేసుకోవాలన్నమాట, మరీ ఎక్కువైతే వేయొద్దు. కావాలంటే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొంచెం లైట్గా కారం అయితే వేసాను అనమాట. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసి మొత్తం అయితే ఒకసారి కలుపుతున్నానండి. అలాగే ఇంకా పసుపు కూడా వేసుకోవచ్చండి, అదైతే మీ ఆప్షనల్ అనమాట. అంతేకాకుండా ఇందులో వంట సోడా అయితే నేను వేయలేదండి. వంట సోడా వేయకుండా ఉంటేనే ఇవి చక్కగా వస్తాయి, లేకపోతే ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. ఇక్కడ మనం ఎలాంటి వాటర్ కూడా కలపాల్సిన పని లేదండి. వాటర్ ఏం కలుపుకోకుండా చూసుకొని మనం ఈ బంగాళదుంపలతో తడి ఉంటుంది కదా, దాంతోనే ఈ పిండిని అనేది కలుపుకోవాలండి. చూడండి చక్కగా ఇలా అయితే కలిపాను కదా. తర్వాత అయితే ఇక్కడ కొంచెం చిన్నగా రౌండ్గా అయితే చేసేసి ఇలా చూసారు కదా, చిన్న చిన్న అప్పాలు ఉంటాయి కదా చెక్కల్లాగా, అలా అయితే చిన్న చిన్న బిస్కెట్స్ ఉంటాయి కదా, అలా అయితే మనం చేసి పెట్టుకోవాలండి. తర్వాత దీన్ని అయితే నేను చాకుతోటి ఇలా 4 భాగాలుగా అయితే కట్ చేస్తున్నానండి. మనకి స్పోర్కు స్పూన్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని దీన్ని జస్ట్ ఇలా అద్దామంటే చాలండి, మనకి చక్కగా మంచి చుట్టానికి నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడటానికి కూడా బాగుంటాయి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చేయండి. అంతేకాకుండా కొంచెం మనం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసేసి చూడండి వీడియోలో చూపించే విధంగా అయితే ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా 2 రకాలుగా అయితే మీకు ఏది నచ్చితే ఆ విధంగా అయితే చేసి పెట్టుకోవచ్చు అనమాట. అంతేకాకుండా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కూడా చేసుకోవచ్చు. మళ్ళీ చిన్న చిన్న బిస్కెట్ సైజులో కూడా చేసుకొని అలానే ఉంచేసి చేసుకోవచ్చు అండి. ఈ దీంతో అయితే మనం ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు. చూడటానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తూ ఉంటాయి కదా పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే, అందుకని అయితే ఇలా చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ పిండిని మొత్తం నేనైతే ఇలా చేస్తున్నానండి. 2 ప్లేట్లకు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాతే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకోవాలండి. తర్వాత మనం ఫ్రై చేసుకోవటానికి పెద్దగా టైం అయితే పట్టదు. ఈలోపు మళ్ళీ వీటిని చేసుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది కదా, అందుకని ఫస్టే వీటిని అన్నిటిని ఇలా 2 ప్లేట్లు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడైతే ఆయిల్ మనకి బాగా వేడవ్వాల్సిన పని లేదండి. ఆయిల్ లైట్గా వేడైతే సరిపోతుంది. బాగా వేడైందంటే వెంటనే మాడిపోతాయండి మనకి ఇవి. ఆయిల్ వేడి కొంచెం తక్కువగా ఉన్నప్పుడే వీటిని మనం చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీటిని అయితే నేను ఒక్కొక్కటిగా ఇందులో అయితే వేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ వడలు చేద్దామని చేశానన్నమాట ఇలా. కాకపోతే వడలంటే ఇంతకుముందు చాలాసార్లు చేశాను కదా, కొత్తగా ఏదైనా చేద్దామన్నట్టుగా ఈరోజైతే ఇలా ట్రై చేశానండి. ఇలా కనుక స్నాక్స్ చేసామంటే ఒకటికి 10 తింటారనమాట పిల్లలు, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, మనకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. వీటిల్లోకి ఏంటి స్వప్న మరి ఇంక ఇలానే తినేయాలా అనేది అనుకుంటున్నారా? దీనిలోకి మనం సాస్తో తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. టమాటా సాస్ ఉంటుంది కదా, అది వేసుకొని అద్దుకొని తిన్నామంటే సూపర్ అనమాట. ఇదిగో ఫస్ట్ అయితే నేను అవి తీసేసిన తర్వాత ఇవి కూడా వేస్తున్నానండి. వీటిని కూడా మనం ఆయిల్ అయితే బాగా వేడి ఉండకుండా చూసుకోవాలండి. మీడియంలో ఉంచుకొని, మీడియం టు సిమ్లో ఉంచుకొని వీటిని అయితే చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది ఒకటి గుర్తుంచుకుంటే చాలు. చక్కగా మనం వీటిని ప్రిపేర్ చేసుకున్నామంటే ఇవి మనకి 2 రోజుల వరకు ఉంటాయండి. ఎక్కువైతే నిల్వ ఉండవన్నమాట. ఎక్కువ చేసుకోకుండా అప్పటికప్పుడు చేసుకొని తిన్నామంటే చక్కగా బాగుంటాయి. చూసారు కదా, ఇవి కూడా చక్కగా ఏగినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. చూడండి, ఇవైతే భలే ఉన్నాయి కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. <laughs> చూడటానికి బాగున్నాయి అనమాట, ఇంట్రెస్ట్గా. చూడండి, నేనైతే ఇక్కడ సాస్ అయితే పెట్టాను అనమాట, టమాటా సాసు. ఒకసారి అయితే టేస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉన్నాయి ఏంటనేది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి, చూడటానికి కాదు తినటానికి కూడా సూపర్గా ఉన్నాయి అనమాట. ఇంకెందుకు లేటు, చక్కగా ఒకసారి ఇలా పిల్లలకి చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్స్ కింద స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత చాలా ఇష్టంగా తింటారనమాట. పిల్లలకే కాదు మనకు కూడా భలే నచ్చుతాయి అండి. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.